రెండు ఏం చేస్తున్నారేంటి? అమ్మో ఏం ఎండలండి బాబు, ఇంట్లో ఉన్న మనమే అస్సు బుస్సు అనుకుంటున్నాం. రోడ్ల మీద ఈ ఎర్రటి ఎండలో పనిచేస్తూ ఉంటారు చాలామంది మగవాళ్ళు. కొంతమంది ఏమో ఎవరూ లేక ఫుట్పాత్ మీద ఉంటూ అక్కడే జీవనం సాగిస్తూ ఉంటారు. ఆ వాళ్ళని తలుచుకుంటే మాత్రం మనసుకు భలే బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. ఆడవాళ్ళ వంటగదిలో కష్టపడితే మగవాళ్ళు బయటికి వెళ్ళి కష్టపడతారండి. మనం వంట చేసి ఇంట్లో వాళ్ళ కడుపు నింపుతామా? మగవాళ్ళు ఇంటి బాధ్యత అంతా భుజాల మీద వేసుకుని ఒక్కోసారి అవసరానికి మించి కూడా కష్టపడతారు. దేనికి? ఇంట్లో వాళ్ళం కడుపు నిండా తినడం కోసమే. ఎంత పెద్ద ధనవంతులైనా సంపాదించేది చేతికున్న నాలుగు వేలు నోట్లోకి వెళ్ళడం కోసమే కదా. నా దృష్టిలో అందుకనే ఆడ మగ అనే భేదం లేదండి, ఎవరి కష్టం వాళ్ళది. ఎండాకాలం కదా, డాబాల పైన మూగజీవులకి నీళ్ళు పెట్టండి. అలాగే మనం కూడా నీరు ఎక్కువ త్రాగడం మంచిది. చలవకు తగ్గ పానీయాలు వాడండి ఎక్కువగా. సర్లేండి, అసలే ఎండలు, స్నానం చేసి ఇలా వంటగదులకు వెళ్ళామో లేదో ఐదు నిమిషాల్లో మళ్ళీ స్నానం చేసినట్టుగా చెమటలు పట్టేస్తున్నాయి. అందుకే మా పిల్లలు బిర్యానీ అడిగితే సింపుల్గా కుక్కర్లో బిర్యానీ చేసేస్తాను. మా పిల్లలు చూసారు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్.